ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన ఒక అప్డేట్ అయితే తెలుసుకుందాం. ఏపీలో ఎన్నికల డేట్ విడుదల, ఇక ఉచిత పథకాలు రద్దు వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం వల్ల మరింతమందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రాష్ట్రంలో వారం 10 రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ అయితే వస్తుందని వెంకటగిరి ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి అయితే స్పష్టం చేశారు. తిరుపతి జిల్లా బాలాయపల్లి మండల పరిషత్ సమావేశంలో పాల్గొన్న ఆయన 2024 ఎన్నికలపై కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ఎన్నికల్లో అన్ని పార్టీలు పోటీ చేస్తాయని, తాను కూడా బరిలో ఉంటానని చెప్పారు. అయితే ఏదో ఒక పార్టీ నుంచి ప్రజలతో ఉంటానని రామనారాయణ రెడ్డి పేర్కొన్నాడు. ఎన్నికల్లో తాను కూడా పోరాటం చేస్తానని, కానీ తీర్పు మాత్రం ప్రజలే ఇవ్వాలని కోరారు. ప్రజలు ఆశీర్వదిస్తే మళ్లీ ఎమ్మెల్యేగా సేవ చేస్తానని చెప్పారు. ఆ అవకాశం మరోసారి తనకు రావాలని దేవుణ్ణి కోరుకుంటున్నట్టు ఆనం తెలిపారు. ఇక వారం నుంచి 10 రోజుల్లోపు అయితే ఎన్నికల షెడ్యూల్ వస్తుందన్న ఆయన అయితే కనుక మరికొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. వెంకటగిరి గూడూరు రహదారి పనులపై నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలు నిజం లేదని ఆనం కొట్టిపారేశారు. రోడ్డు కాంట్రాక్టర్లకు ప్రభుత్వం నిధులు విడుదల చేయలేదని తెలిపారు. అందువల్లే పనులు నిలిచిపోయాయని వెల్లడించారు. ప్రభుత్వ ఆర్థిక దుస్థితి వల్లే కాంట్రాక్టర్లు పనులు చేసేందుకు ముందుకు రావడం లేదన్నారు. సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా 400 కోట్లు బిల్లులు అయితే పెండింగ్లో ఉన్నాయని, అలాంటి పరిస్థితులను ఇతరులపై రుద్దే ప్రయత్నం చేయడం దారుణమని నేదురుమల్లిపై ఆనం ఆగ్రహం వ్యక్తం చేశారు.